Hi friends, welcome to cine family 2. ప్రతి ఆదివారం ఉదయం 11 గంటలకు ఆదివారం విత్ స్టార్ మా పరివారం స్టార్ వార్ గేమ్ షో start అవుతుంది. ఈ గేమ్ షోలోకి guppedantha manasu serial hero heroine Rishi Vasudhara and team అందరూ పార్టిసిపేట్ చేశారు. ఎందుకంటే guppedantha manasu serial శుభం కార్డు పలకబోతుంది కాబట్టి ఈ గేమ్ షోలో ఫేర్వెల్ పార్టీ జరుపుకోబోతున్నారు. అయితే ఆదివారం విత్ స్టార్ మా పరివారం స్టార్ వార్ గేమ్ షోలో రిషి వసుధర డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేసిన బ్యూటిఫుల్ అండ్ లవ్లీ ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్లో రిషి వసుధర చాలా చాలా హ్యాపీగా సరదాగా ఎంజాయ్ చేస్తూ చూడముచ్చటైన జంటగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా beautiful and lovely couple and eagerly waiting this game show అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా ఆదివారం విత్ స్టార్ మా పరివారం స్టార్ వార్ గేమ్ షోలో రిషి వసుధర లవ్లీ మూమెంట్స్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.